Good morning leaders. మనకు నిన్న గేట్వే ఓపెన్ అయిన తర్వాత మన డాష్ బోర్డులో ఒక అప్డేట్ అనేది వచ్చింది. ఆ అప్డేట్ని మీరు గమనించారా లేదా ఒకసారి మీ ఐడిని లాగిన్ అవ్వండి. లాగిన్ అవగానే డాష్ బోర్డు పైన గమనించండి. చూడండి, పైన ఒక సింబల్ అయితే కొత్తది కనిపిస్తుంది. అది ఏమిటని చూస్తే మొదటి పేజీలో ఎటువంటి అప్డేట్ లేదు. అలాగా మీరు ప్రొఫైల్ వద్ద టచ్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక దాన్ని అలాగా పైకి స్క్రోల్ చేయడం వల్ల మీకు అక్కడ బ్యాడ్జెస్ అనేవి కనిపించాయి. అంటే మనకు బ్యాడ్జెస్ అండ్ టైటిల్ అనేవి అలాట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, నాది సోషల్ బటర్ఫ్లై అనే ఒక బ్యాడ్జ్ ఉంది. కారణం ఏంటంటే 10 కంప్లీట్ చేసాం. అలాగే మీరు కూడా 10 కంప్లీట్ అనేది చేస్తే మీకు ఆ బ్యాడ్జీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫస్ట్ మనం ప్రీమియం చెల్లించగానే ఫస్ట్ అపార్ట్మెంట్ కొన్నందుకు ఒక బ్యాడ్జీ, తర్వాత ఇంకో బ్యాడ్జీ, తర్వాత మూడో బ్యాడ్జీ, తర్వాత నాలుగో బ్యాడ్జీ, తర్వాత ఐదో బ్యాడ్జీగా 10 మెంబర్స్ని కంప్లీట్ చేసినందుకు సోషల్ బటర్ఫ్లై అంటూ ఇవ్వడం జరిగిందండి. ఇది మనకు వచ్చిన update. Okay leaders, thank you.
Next leaders, చాలామంది ప్రీమియం కట్టాలా వద్దా, కడితే ఏంటి ప్రయోజనం అని అడుగుతున్నారు. దాని మీద త్వరలో మీకు కొద్దిసేపట్లో వీడియో అనేది ఒకటి తయారు చేస్తున్నాను. అది కూడా పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. Thank you. Me Murthy.